ఉప సర్పంచు, వార్డు మెంబర్లు మరియు ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్సు, మహిళా సంఘాల నాయకులు, హెచ్ఎంసి చైర్మన్లు, నాతోటి ఈ గ్రామ పెద్దలు, యువకులు, యువజన సంఘాల నాయకులు, మరి మహిళలు, విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క డెబ్బై ఏడు డెబ్బై ఏడు సంవత్సరాల గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు ఒక ప్రత్యేకత ఉంది. అది ఏంటి అంటే, ప్రతి సంవత్సరము మనము ఏరొక్క నుంచి లాస్ట్ ఉగాది వరకు కొన్ని పండుగలు జరుపుకున్నట్టే మరి ఈరోజు జరుపుకునే పండగ గురించి విద్యార్థులు చెప్తా ఉన్నారు. అదేంటంటే ఇంగ్లీష్లో, తెలుగులో, హిందీలో చెప్తా ఉన్నారు. కానీ మామూలు జనాలైన మనం, గ్రామంలో ఉన్నటువంటి జనాలైన మనానికి అర్థమవుతుందో లేదో తెలియదు. కానీ ఈరోజుకు ఒక ప్రత్యేకత ఉంది. మరి అంబేద్కర్ అనే మహాశయుడు ఎక్కడ పుట్టాడు, ఎప్పుడు పుట్టిండు, అసలు ఈయన ఎవరు, ఈయన చరిత్ర ఏంది అని ఒక్కసారి తెలుసుకుంటే ఆయన చరిత్రనే ఈరోజు ఈ విధంగా మనం నిలబడి, నేను నిలబడి మాట్లాడుతూ ఉన్నా అంటే నేను ఒక మామూలు దళిత కుటుంబంలో, అంటే అప్పటి గ్రామాల్లో కూడా మాలలు మాదిగలు అంటే చిన్న చూపే. మళ్ళీ అలాంటి చిన్న చూపుల నుంచి పుట్టినటువంటి మహాపుష్పమే ఈ అంబేద్కర్. పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగు నా ఈయన జన్మించాడు. భీమరావు సక్పాల్ మరి రా రామాబాయి అనే దంపతులకు మరి ఆ రోజు ఇప్పుడు మధ్యప్రదేశ్, అప్పటి మహారాష్ట్రలో మో మోవ్ అనే గ్రామంలో జన్మించడము మనం మన భారతదేశం చేసుకున్నటువంటి పుణ్యఫలం అని నేను తెలియజేస్తా ఉన్నాను. సరే, అది ఏది ఏమైనా ఈరోజు పెద్దలందరికీ కానీ, ఇక్కడ ఉపాధ్యాయులకు కానీ, మరి గ్రామ పెద్దలకు అందరికీ అవకాశం రావడము ఏ విధంగా వచ్చిందంటే, ఆ రోజు భారత రాజ్యాంగాన్ని నిర్మించడం వల్లనే ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి మెలకువలను అనేక దేశాలలో తిరిగి తెలుసుకొని ఆయన రచించిండు కాబట్టి ఈరోజు గ్రామ పెద్దలుగా వేదిక పైన ఉన్నారు, మరి ఉపాధ్యాయులుగా వాళ్ళు ఉన్నారు. గ్రామంలో ఉన్నటువంటి యువజన సంఘాలు కానీ, మరి రైతులు కానీ, మిగతా వాళ్ళందరూ కూడా ఏ ఏ అంశం పైన కూడా ఏ విధంగా ఉండాలనేది రాచిండు. అంటే ఆనాడు ఆయన తెలివి మామూలు కులంలో పుట్టినటువంటి మనిషి మహనీయునిగా ఎదగడానికి ఎంతో మంది పెద్దల సమక్షంలో ఆయనకు విలువ లేదు. చదువుకునే రోజుల్లో ఒక కుండను స్కూల్లో పెడితే ఆ కుండల నుంచి నీళ్లు తాగాలంటే ఆయన చిన్న చూపు చూసిరు. మరి విద్యార్థిగా చదువుకుంటా ఉన్నాడంటే ఆయనకు దూరం పెట్టిరు. అట్లాంటిది కూడా మర్చిపోయి తనకున్నటువంటి తెలివిని, తన ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోయి మహా మేధావిగా ఎదగడానికి ఎన్నో దేశాలలో చదువుకొని మరి ఆయన మన భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరంలో స్వాతంత్రం వస్తే మొట్టమొదటి మొట్టమొదటి మంత్రివర్గంలో ఆయన ఆర్థిక శాఖ మంత్రిగా పదవి చేపట్టి ఆనాటి నుంచి తనకున్న జ్ఞానాన్ని మొత్తం ప్రపంచ దేశాలు చూసే విధంగా, భారతదేశం వైపు చూసే విధంగా, నేను గర్వపడే విధంగా, నా దేశము, నా జాతి, నా కులము, ప్రతి మతము కూడా గర్వపడే విధంగా నేను తయారు చేయాలనే సంకల్పంతో భారత రాజ్యాంగాన్ని ముందుకు తీసుకొచ్చి రాసి మన ముందు నిలబెట్టిండు. కానీ మనం ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి మెలుకులను తెలుసుకోలేక ఈనాడు బానిసల్లాగానే ఇప్పటికి కూడా బ్రతుకుతా ఉన్నాం. ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవాలన్నా, ఒక మంచి విద్యను చదవాలన్నా తనకున్నటువంటి ఆలోచన విధానాలను ఈరోజు మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా ఏ ఏమైనా విద్యార్థులు కానీ, ఉపాధ్యాయులు కానీ, రాజకీయ నాయకులు కానీ పండగల సమక్షంలో ఏ విధంగా మనం ఆ పండగకు ఉన్నటువంటి ప్రత్యేకతను తెలియజేస్తా ఉన్నామో, అదేవిధంగా పంద్రాగస్టు రోజు దాని గురించి, మరి ట్వంటీ సిక్స్ రోజు ఈ పండగ యొక్క ప్రత్యేకతను తెలియజేయాల్సిందిగా తెలియజేసి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.